అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. మిథున రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మిథున రాశి వారు కూడా కొంతవరకు శ్రమ అనేదానికి ఎక్కువగా గురవుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం భార్యాభర్తల ఒక సంబంధ బాంధవ్యాల గురించే మాట్లాడుకుంటూ వెళ్దాం. మీరు గనక మీ భార్యాభర్తలు వృత్తి వ్యాపారాల రీత్యా ఏమైనా నిర్ణయాలు గనక తీసుకోవాల్సి వస్తే అలాంటి నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకునేందుకు ఈ వారం మీకు చాలా వరకు ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే భార్యాభర్తలు వృత్తి వ్యాపారాల రీత్యా ప్రయాణాలు ఉండటం వలన కానీ, లేకపోతే పరిస్థితులకి అనుగుణంగా మీరు కొన్ని డెసిషన్స్ తీసుకోవటం లాంటిది కనపడుతుంది. అలాగే మీ భార్య కానీ భర్త కానీ అంటే ఒక రకంగా మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ వహించాలి. ఇంకో రెండో విషయం ఏమిటి అని అంటే ఆర్థిక పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వీరికి కూడా కొంతవరకు ఇవి ఇబ్బందికరంగానే ఉన్నాయి. అనుకున్నంత బాగా వీరికి ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది వీరికి లభించటం లేదు. ఉద్యోగస్తులకి ఇబ్బంది అనేది లేకపోయినా వ్యాపారస్తులకి మాత్రం ఖచ్చితంగా ఆర్థిక పరంగా వీరు కొంత ఇబ్బందికి మాత్రం గురవుతూ ఉంటారు. అన్నీ మన ముందరే ఉన్నా కూడా ఏది చేతికి అందదన్నమాట. అలాంటి స్థితిగతులు ఈ వారం మిథున రాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటేనండి కొంత చిన్న చిన్న మార్పులు అనేవి కనపడుతున్నా కూడా సంతానం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి అని మాత్రం చెప్తున్నాను. అలాగే ఇక్కడ పెట్టుబడులు పెడుతున్న వారు కూడా ధన నష్టము, ధన వ్యయము కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని కూడా గమనించాలి. దీంతో పాటు మీ విద్యార్థులు కనుక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా అలాంటి విషయాలలో కూడా మీరు కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే మీతో పాటు ఎవరైనా ఉద్యోగస్తులు కూడా విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే స్టాంపింగ్ ఇలాంటి వాటికి వచ్చినా, అలాగే వీసాల కోసం కొంత ప్రయత్నం లాంటివి చేస్తున్నా, ఇలాంటి వాటిల్లో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరైతే విదేశాలకు సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నారో, ఎవరైతే విదేశాలకు సంబంధించి స్టాంపింగ్, వీసా, పాస్పోర్ట్ ఇలాంటి వాటికి ప్రయత్నాలు చేస్తున్నారో, ఇలాంటి వాటికి సంబంధించి వీరికి కొంత ప్రతికూలత ఉంటుందని గ్రహించాలి. పెట్టుబడుల విషయంలో కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయాన్ని కూడా గ్రహించాలి. అలాగే మీరు వృత్తిరీత్యా కూడా చాలా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతూ ఉంటారు.
ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి అసలు ఈ ఉద్యోగం నిలబడుతుందా లేదా అనే ఒక ఆలోచన కూడా మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి మీరు గనక ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా, ఆర్థికంగా మీరు ఏమైనా కొంత పురోగతి లాంటిది గనక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఆ విషయంలో మాత్రం కొంత నెగిటివిటీ అనేది కనపడుతుంది. సో మిథున రాశి వారు మాత్రం కొంత ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకుంటున్నాం. అలాగే ఇందాక చెప్పినట్టు సంతానానికి సంబంధించి వారి విద్య, ఉద్యోగ, వ్యాపారాల గురించి, అలాగే వారి అభివృద్ధి గురించి ప్రత్యేక శ్రద్ధని ఖచ్చితంగా మీరు కనబరచాల్సి ఉంటుంది. ఇంకా మెయిన్గా ఇక్కడ ఈ రాశి వారికి గనక మనం చూసుకున్నాము అంటే రుణాల బాధలు, రుణాల ఒత్తిళ్లు అధికంగా ఉండబోతున్నాయి. అనారోగ్య సూచన కొంతవరకు కనపడుతోంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండకపోవడం కానీ, లేకపోతే మీరు ఆశించిన విధంగా లేకపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి శత్రువులు ఎక్కువగా మీకు తయారవుతూ ఉంటారు. శత్రువుల వలన కొంత మీరు ఇబ్బంది పడే అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి ఈ వారం అంతా కూడా మిథున రాశి వారు దుర్గా సప్తశ్లోకి కానీ, దుర్గాష్టకం చదవటం కానీ, దుర్గాష్టకం చదవాలి, ప్రతిరోజు చదవాలి. ఎర్రటి దుస్తులను ధరించి చదవాలి. ప్రత్యేకంగా పెట్టుకోండి, అది అమ్మవారి దీక్షగా అనుకోండి. అలాగే ఇక్కడ ప్రత్యేకించి ఏంటంటే దుర్గా అష్టోత్తరం కనుక చదువుతూ ఉంటే ఖచ్చితంగా కుంకుమతోటి అష్టోత్తరం చదవండి. ఆ కుంకుమని ప్రతిరోజు నుదుటన ధరించేందుకు ప్రయత్నం చేయండి. ఆలయంలో ఖచ్చితంగా దుర్గాదేవి ఆలయానికి కానీ లేదా అమ్మవారి ఆలయానికి కానీ ప్రతిరోజు వెళ్ళండి. అలాగే అమ్మవారి దర్శనం చేసుకోవటము, అమ్మవారికి ఎర్రటి పువ్వులని నివేదన చేయటం, ఇంట్లో కూడా మందారాలు కానీ గులాబీలు కానీ ఉంటే ఎర్రటి పువ్వులని వాడుతూ ఉండండి. ఎరుపు వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండండి. దీనివలన ఏమవుతుంటుందంటే కొంత ఇంపాక్ట్ అనేది మీకు తగ్గుతూ ఉంటుంది. కోపావేశాలను కొంత మీరు నిగ్రహించుకునేందుకు కూడా ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఈ డిస్టెన్స్ అనేది ఏదైతే ఉందో, ఏదైనా వాదోపవాదాల వలనో లేకపోతే కోర్టు విషయాల వలనో లేకపోతే ఇంకేమైనా విషయాల వలన మీ భార్యాభర్తలు గనక దూరంగా ఉంటే దానికి సంబంధించి కూడా ఒక సొల్యూషన్ వచ్చేందుకు మీకు మార్గం ఉంటుంది. ఇంకా ఈ రాశి వారు కందులు 1.5 కిలో దానం ఇవ్వటం వలన వీరికి మంచి ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది.